రాజా జగపతిరావు గారు గదిలో కూర్చుని పుస్తకం చదువుకుంటున్నారు. సవిత మెల్లగా ఆ గదిలోకి ప్రవేశించింది. తలెత్తి ఆమె వైపు చూశారు. శరీరఛాయ కాస్త తగ్గినట్టుగా ఉంది. నీరసంగా కళావిహీనంగా ఉంది. ఆమె ఏదో చెప్పడానికి వచ్చినట్టుగా ఉంది. ఆమె ఆ రోజు ఆ పరిస్థితుల్లో ఉండి తల వంచి నిలబడింది అంటే దానికి కారణం ఎవరు? తను కదూ అనుకున్నారాయన. సవిత బాధగా చూశారాయన. ఆమె కనురెప్పలు వాలిపోయాయి. అంతవరకు అతి కష్టంతో అదిమిపట్టి ఆపుచేసిన జలపాతాలు ఒక్కసారిగా విజృంభించాయి. వెక్కి వెక్కి ఏడ్చేసింది. సవిత కంగారుగా లేచి దగ్గరగా వచ్చారు. నేను ఈ ఇంట్లో ఎన్నాళ్ళిలా బందీగా ఉండాలి? నేనెవరో నాకే తెలియకుండా, ఈ ఇంట్లో నా స్థానమేమిటో అర్థం కాకుండా ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు ఈ మూగబాధ అనుభవించాలి చెప్పండి అంది కన్నీటితో. సవిత, స్త్రీకి మారుపేరు ఓర్పు, సహనం. ఇన్ని రోజులు ఓపిక పట్టావు, ఒక్క వారం రోజులు ఓపిక పట్టలేవా? ఈ విషయాలన్నీ సమయం చూసుకుని కృష్ణప్రసాద్తో నేనే చెప్తాను. సమయం కోసం చూస్తున్నాను. ఇప్పుడిప్పుడే వాడి ఆరోగ్యం కుదుటపడుతోంది. వాణి చనిపోయిన దుఃఖాన్ని నెమ్మదిగా మర్చిపోగలుగుతున్నాడు. అందుకే ఇన్ని రోజులు ఏం చెప్పలేదు. ఇక చెబుతాను. నేను ఈ ఇంట్లోకి ఎలా ప్రవేశించాను, ఎందుకొచ్చాను మీరు ఆలోచించారా? ఆఖరికి నా జీవితమే ధారపోశాను. సవిత, నాకు దక్కిన ఫలితం బాబుకి తల్లినయ్యాను. కానీ బాబెవరో వాడికి తండ్రెవరో ఎవరికీ తెలీదు, మీకు నాకు తప్ప. ఈ రహస్యం ఎవరికీ తెలియకుండా ఎన్ని రోజులు దాచడం? జగపతిరావు గారి వదనం గంభీరంగా మారిపోయింది. సవిత, నీ బాధ నేను అర్థం చేసుకోగలను. నాకు కృష్ణప్రసాద్ కొడుకైనా ఇలాంటి విషయాలు వాడికి ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. అదే నిజమైతే వారికి వివరంగా నేను చెబుతాను. నువ్వా? ఆశ్చర్యంగా చూశారు. అవును, నేనే చెబుతాను. జరిగిన విషయానికి సిగ్గుపడ్డం దేనికి? అంతా వింటే ఆయన అర్థం చేసుకుంటారని నా నమ్మకం. ఆయన ఒక్క క్షణం ఆలోచించి అన్నారు. సరే, ఈ విషయాలన్నీ నువ్వే చెప్పు. ఈరోజు సోమవారం. లక్ష్మీవారం నాడు వాణ్ణి మన గెస్ట్ హౌస్కి తీసుకువెళ్ళి నెమ్మదిగా జాగ్రత్తగా వాడు ఎలాంటి ఆవేశానికి లోను కాకుండా నిజం చెప్పు. సవిత ఆయన వైపు సంతోషంగా చూసింది. నిజంగా చెప్పేయమంటారా అన్నట్టు. ఆయన చిరునవ్వు నవ్వారు. సవిత పైట చెంగుతో కళ్ళు తుడుచుకుని ఆ గదిలోంచి రావడం మేడ మీద నుండి కృష్ణప్రసాద్ చూశాడు. ఆ రోజు ఉదయం ఆమెను తన గదిలోకి పిలిచాడు. ఏంటో అని వెళ్ళింది. సవిత, నిన్ను చూస్తుంటే నాకు చాలా జాలేస్తోంది. ఎందుకో అంత జాలి ముంచుకొచ్చింది అనుకుంది మనసులో. జాలి ఎందుకట? తల కొద్దిగా పైకెత్తి ఠీవీగా ప్రశ్నించింది. ఎందుకా? నువ్వెవరో నీకే తెలియని పరిస్థితుల్లో ఉన్నావు కనుక. నేనెవరో నాకు తెలీదా? ఆశ్చర్యంగా అడిగింది. తెలుసుకోలేకపోతున్నావు గనుకే నీలో నువ్వు అంతగా కుమిలిపోతున్నావు. ఆమెకు అర్థమైంది. తన నుంచి అసలు విషయం తెలుసుకుందామని అలా నెమ్మదిగా అడుగుతున్నాడు. ఈరోజు మంగళవారం.
ఎల్లుండి లక్షవారం వరకు అతనికి చెప్పొద్దని జగపతిరావు గారు చెప్పారు. అంతవరకు ఏమైనా సరే చెప్పకూడదు అనుకుంది. ఆమె మౌనం వహించడం అతనికి ఒళ్ళు మండింది. ఆ అమ్మాయి గుట్టు ఇంకా గుప్పెట్లోనే పెట్టు కూర్చుంది. బాపురే, నిజంగా ఈ ఆడవాళ్ళకి ఎంత గుట్టు అనుకున్నాడు మనసులో. ఈ విషయం చెప్పడానికైనా పిలిపించారు? చిరునవ్వుతో అంది. ఏదైనా వినేవాళ్ళకి చెప్పొచ్చు గాని వినని వాళ్ళకి ఏం చెబుతాం అన్నాడు కోపంగా. వినను అని ఎందుకు అనుకుంటున్నారు? ఇదిగో ఇందుకే. బాబెవరు, వాడికి తండ్రెవరు తెలుసుకోవాలని మీ మనసు ఆతృత పడుతుందని నాకు తెలుసు. అందుకే మీకు త్వరలోనే ఆ విషయం చెప్పేయాలని అనుకుంటున్నాను. ఆమె చెబుతుందా అన్నట్టు చూశాడు, త్వరగా ఆ విషయం తెలుసుకోవాలని. ఎల్లుండి ఉదయం మనిద్దరం కలిసి గెస్ట్ హౌస్కి వెళదాం. అక్కడ బాబు కథంతా మీకు చెబుతాను. ఇప్పుడు చెప్పకూడదా? ఆమె చిరునవ్వు నవ్వింది అతని ఆతృతకి. ఆ విషయం మీకు ఎల్లుండి చెప్పమని మీ నాన్నగారు చెప్పారు. అతను మాట్లాడలేదు. ఆమె గదిలోంచి వెళ్ళిపోయింది. ఆ రోజు రాత్రి మంచం మీద పడుకున్నాడు. లైట్లు ఆర్పేశాడు. గుమ్మం వద్ద మెల్లగా అడుగుల సవ్వడి వినిపించింది. ఈ రాత్రప్పుడు సవిత ఎందుకొస్తుంది? విసుగ్గా నుదురు చిట్లించుకున్నాడు. ఆ అడుగుల సవ్వడి మెల్లగా దగ్గరైంది. అతను కళ్ళు మూసుకుని నిద్ర నటించసాగాడు. ఏంటి మీ ఉద్దేశం? రాత్రులు కూడా తన గదిలోకొస్తుంది. నౌకర్లు వాళ్ళు అంతా చూస్తే ఏమనుకుంటారు? తండ్రి చూస్తే ఆమె జీవితమే నాశనం అవుతుంది. ఆమెకు ఇప్పుడు ఉన్న నీడ కూడా ఉండదు. ఇల్లు విడిచి వెళ్ళిపోమంటే ఎక్కడుంటుంది? ఆమెకెవరున్నారు? గదిలోకి ఎవరో వచ్చిన అలికిడైంది. కళ్ళు అలా మూసుకునే ఉన్నాడు. అడుగుల సవ్వడి మంచం దగ్గరగా వచ్చి ఆగిపోయింది. అతనికి మనసులో చాలా కోపంగా ఉంది. సవిత ఈ రాత్రప్పుడు తన గదిలోకి రావడం. అతని తలమీద చెయ్యి అనింది. కృష్ణప్రసాద్ కదలకుండా పడుకున్నాడు. ఆ చెయ్యి మెల్లగా అతని క్రాఫు సరిచేసింది. ఆ చెయ్యి మెల్లగా అతని గుండెలపై పడి మెల్లగా నిమిరింది. కృష్ణప్రసాద్ ఇబ్బందిగా కదిలాడు. అతని గుండెలపై ఉన్న చెయ్యి చటుక్కున లాక్కుంది. ఇక ఆ గదిలో ఎలాంటి సవ్వడి వినిపించలేదు. సవిత వెళ్ళిపోయిందా? వెళ్ళినట్టు చప్పుడే అవలేదు. ఆశ్చర్యంగా కళ్ళు విప్పి చూశాడు. ఎవరూ లేరు. సవిత కనిపించలేదు. బెడ్ లైట్ కాంతిలో ఆ గదిలో ఎవరైనా ఉంటే స్పష్టంగా కనిపిస్తుంది. వింతగా ఉంది. తన క్రాఫ్ని సరిచేసింది. గుండెలపై చేయి వేసి నిమిరింది. గాలికి కిటికీ తలుపులు కొట్టుకోసాగాయి. కిటికీలకున్న తెరలు గాలికి ఎగరసాగాయి. కిటికీ తలుపులు దబదబమని కొట్టుకుంటుంటే అద్దాల తలుపులేమో మరీ శబ్దం అవుతున్నాయి. లేచి వెళ్ళాడు తలుపులు మూయడానికి. అంతలో గది తలుపులు దబదబా కొట్టుకోవడం మొదలుపెట్టాయి. అరే, తను పడుకునేటప్పుడు లోపల గడియ పెట్టుకున్నాడు. సవిత లోపలికెలా వచ్చింది? గడియ వేయలేదేమో, పొరపాటున గడియ వేశాను అనుకున్నాడు తను. నవ్వుకుంటూ తలుపులు గడియ వేసి కిటికీ దగ్గరకు వెళ్ళాడు తలుపులు మూయడానికి. అప్రయత్నంగా కిటికీ నుండి కిందకు చూశాడు. కిటికీలో నుండి చూస్తే కింద గేట్ లోపల పువ్వుల మొక్కలు, ఫౌంటైన్ అన్నీ స్పష్టంగా కనిపిస్తున్నాయి. కిందకు చూసిన అతను ఆశ్చర్యంగా ఇంకా అలాగే చూడసాగాడు. ఫౌంటైన్ గట్టుమీద ఓ స్త్రీమూర్తి తెల్లచీర కట్టుకుని తల విరబోసుకుని ఎటో చూస్తూ కూర్చుంది.
ముఖం సరిగ్గా కనిపించడం లేదు. కదలకుండా అలాగే కూర్చుంది. టైం చూస్తే రాత్రి 12 గంటలయింది. ఇంత రాత్రివేళ ఆమె లోపలికి ఎలా వచ్చింది? గేటు మూసే ఉంటుంది. గుర్కా కాపలా ఉంటాడు. దగ్గరకు వెళ్లి ఎవరో చూడాలనిపించింది. టార్చ్ అందుకుని గది తలుపులు తెరచుకుని గబగబా బయటకు వెళ్ళాడు. త్వరగా మేడమెట్లు దిగి ఒక్కొక్క తలుపు గబగబా తెరుచుకుని లైట్లన్నీ వేసేసి ఫౌంటైన్ దగ్గరకు ఒక్క ఉరుకులో వెళ్ళినట్టు వెళ్ళాడు. ఫౌంటైన్ దగ్గర ఎవరూ లేరు. గుర్కాని పిలిచి అడిగాడు, లోపలికి ఎవరైనా వచ్చారా అని. వాడు ఆశ్చర్యంతో ఎవరూ రాలేదు, నేనిక్కడే ఉన్నానని చెప్పాడు. అయినా అతనికి అనుమానం తీరక ప్రతి మొక్క దగ్గరకు వెళ్ళి చూశాడు. అక్కడంతా వెతికాడు. ఎవరూ లేరు. చాలా ఆశ్చర్యపోయాడు. తన కళ్లతో తను చూశాడు. తెల్లచీర కట్టుకుని ఈ గట్టు మీద కూర్చుంది. తను కిందకొచ్చి చూడగానే మాయమైనట్టయింది. దెయ్యాలు భూతాలంటే తనకి నమ్మకం లేదు. ఆ అమ్మాయి ఎవరు? లోపలికి ఎలా వచ్చింది? ఎందుకొచ్చింది? లేక తన కళ్లే తనని మోసగిస్తున్నాయా? ఆ రోజు సవిత గదిలో ఉన్నది ఈమెనా? సవిత గదిలోకి వెళ్లలేదు కదా? కృష్ణప్రసాద్కి ఆ ఆలోచన రాగానే పొరుగున మేడ మీదకు వెళ్ళాడు. సవిత గది తలుపులు తోసుకుని లోపలికి వెళ్లి లైటు వేశాడు. మంచం మీద బాబు సవిత పడుకునున్నారు. గదిలో లైటు వేసిన చప్పుడవగానే సవితకు మెలకువ వచ్చింది. మీరా, ఏంటిలా వచ్చారు అంది మంచం మీద నుండి లేస్తూ. అతను ఆ రాత్రప్పుడు అలా తన గదిలోకి రావడం ఆశ్చర్యం అనిపించింది ఆమెకు. తను చూసిన విషయం ఏం చెప్పలేదు ఆమెకు. భయపడుతుంది అని. ఏం లేదు, మీరు పడుకున్నారా లేదా అని చూద్దామనొచ్చాను, పడుకో అంటూ గది తలుపులు దగ్గరకు చేరవేసి వెళ్ళిపోయాడు. ఆలోచిస్తూ పరధ్యానంగా తన గదిలో అడుగు పెట్టబోతున్న వాడల్లా టక్కున ఆగిపోయాడు. తన గదిలో ఎవరో సన్నగా ఏడుస్తున్న శబ్దం వినిపించసాగింది. అలా వినసాగాడు. సందేహం లేదు, ఆ శబ్దం తన గదిలోంచే వినిపిస్తోంది. ఒక్క ఉరుకులో వెళ్ళినట్టు లోపలికి వెళ్ళాడు. గదిలో ఎవరూ లేరు. గదంతా నిశ్శబ్దంగా ఉంది. సన్నగా ఏడుస్తున్న శబ్దం మరి వినిపించలేదు. అతనికి ఆశ్చర్యంగా అయోమయంగా ఉంది. ఆ రోజు లక్ష్మీవారం. కృష్ణప్రసాద్ సవిత గెస్ట్హౌస్కి వెళ్లడానికి బయలుదేరుతున్నారు. డాడీ, నేను రావద్దా? ముద్దుగా అడిగాడు బాబు. అతను సవిత వైపు చూశాడు, బాబును తీసుకువెళదామా అన్నట్టు. వద్దు అన్నట్టు కళ్ళతోనే చెప్పి, బాబూ నువ్వు ఇంటి దగ్గరుండమ్మా, తాతగారు ఒక్కరే ఉంటారు. బాబు అయిష్టంగా ముఖం పెట్టాడు. మేము మళ్ళీ వెంటనే వచ్చేస్తాం. వచ్చేటప్పుడు నీకు బొమ్మలు, చాక్లెట్లు, బిస్కెట్లు తెస్తాం ఏం అంది బాబుకి నచ్చజెప్తున్నట్లుగా. చాలా ఎక్కువ తేవాలి అన్నాడు బాబు, తనని ఇక ఎలాగూ వెంట తీసుకువెళ్లరు అన్న విషయం తెలిసి. ఓ, ఇన్ని తెస్తాం అంది చేతులు చాపి. బాబు ఆనందంగా చూశాడు. కారులో కృష్ణప్రసాద్ సవిత బయలుదేరి గెస్ట్ హౌస్కు వెళ్లారు. ఆ బంగ్లాలో ఇద్దరూ చెరొక సోఫాలో మౌనంగా కూర్చున్నారు. సవిత చెబుతుందని అతను చూస్తున్నాడు.
ఎలా చెప్పాలా, ఏమని చెప్పాలా అని ఆమె ఆలోచిస్తోంది. ఇద్దరూ క్షణంసేపు రెప్పవాల్చకుండా ఒకరినొకరు చూసుకున్నారు. చెబితే అతను తనను అర్థం చేసుకుంటాడా అని ఆలోచిస్తోంది. ఆమె చెప్పబోయే విషయం అంతా తనకి ముందే తెలుసన్నట్టు తాపీగా కూర్చున్నాడు. ఇలాంటి పరిస్థితి ఏ ఆడపిల్లకు వద్దనుకుని మనసులో మదనపడింది. 74వ సంవత్సరంలో జరిగిన విషయాలన్నీ గుర్తు చేసుకుంటుంది. ఆమెకు శ్రీకాంత్ గుర్తుకొచ్చాడు. శ్రీకాంత్ గుర్తుకు రాగానే అతన్ని హత్య చెయ్యాలన్నంత పిచ్చికోపం వచ్చింది. ఎంతలా నమ్మించాడు, తన జీవితం నాశనమైంది. అతని వల్లనే కదా తను ఈ బందిఖానాలో పడిపోయింది. కళ్ళనీరు గిర్రున తిరిగింది. సవిత మృదువుగా పిలిచాడు. కనురెప్పలెత్తి అతని వైపు చూసింది. ఆ చూపులో కళా కాంతి లేదు. సవిత, ఏంటో చెబుతానన్నావు, చెప్పు. చెబుతాను, జరిగిన కథంతా పూర్తిగా చెబుతాను. కానీ ఆ కథ విని మీరు ఆవేశపడకూడదు, నన్ను అపార్థం చేసుకోకూడదు. నిన్ను నేను అపార్థం చేసుకుంటానా? మీ మనసు నాకు తెలుసు. నేను చెప్పబోయే కథ ఎవరూ నమ్మలేంది, ఆశ్చర్యం కలిగించేది. మీరు నమ్ముతారా నమ్మరా అని నా బాధ. నమ్ముతాను సవిత, నీ మాటలు తప్పకుండా నమ్ముతాను. నీ మనసులో ఉన్న బాధేమిటో చెప్పమని నీకు స్నేహితుడిగా, ఆత్మీయుడిగా నేను నా సాయశక్తులా సాయం చేస్తానని ఏనాడో చెప్పాను. నువ్వు నన్ను అర్థం చేసుకోలేదు. ఇప్పుడైనా నన్ను అర్థం చేసుకుని జరిగిందేమిటో చెప్పు. చెప్తాను అంటూ కళ్ళు తుడుచుకుని చెయ్యి ముందుకు చాపింది. కథంతా విన్నాక నేనంటే మీకు ఇష్టం కలిగినా కలగకపోయినా బాబు బాధ్యత మీరు స్వీకరిస్తారని నాకు మాటివ్వండి. కృష్ణప్రసాద్ ఆమె అలా అడగడంలో త్రుళ్ళిపడినట్టయ్యాడు. వాణి కూడా అలాగే తన నుంచి మాట తీసుకుంది. ఆ విషయం గుర్తుకు రాగానే ముఖం తిప్పుకున్నాడు. మాటివ్వరా? జాలిగా చూస్తూ అడిగింది. ఆమె వైపు క్షణం చూసి ఏదో ఆలోచించుకున్నట్లు క్షణమాగి ఆ చేతిలో చేయి వేశాడు. ఆమె కళ్ళు తృప్తిగా మెరిశాయి. ఆమె జరిగిన కథంతా చెప్పసాగింది. అతను ప్రతి అక్షరం, ప్రతి మాటను శ్రద్ధగా వినసాగాడు. కృష్ణప్రసాద్ కళ్ల ముందు ఆ సంఘటనలన్నీ సినిమా రీల్స్లా కదలసాగాయి. సవిత శ్రీకాంత్ కోసం ఎదురు చూడసాగింది. నెలకొకసారి వైజాగ్ నుండొచ్చి ఆమెను చూసి వెళుతుంటాడు. అతను రాసిన ఉత్తరాన్ని బట్టి ఎక్కడో ఒకచోట కలుసుకుంటారు. సవిత అతని కోసం ఎదురుచూస్తూ మాటిమాటికి చేతి వాచి వైపు చూసుకుంటోంది. ఇంకా అతని జాడలేదు. విసుక్కుంది. చచ్చా, ఈ మనిషి ఎప్పుడూ ఇంతే, అన్న టైంకి ఎప్పుడూ రాడు, వస్తే మాట్లాడకూడదు అని నిర్ణయించుకుంది. తాను ఇప్పుడు అలా అనుకున్నా అతను రాగానే అన్నీ మరిచిపోతుంది. పంతాలన్నీ ఒక్కసారిగా గాల్లోకి ఎగిరిపోతాయి. అప్రయత్నంగా ఆమె పెదవుల మీద హాసరేఖ తళుక్కుని మెరిసింది. శ్రీకాంత్ని చూసిన క్షణం ఎటువంటిదో గాని తన హృదయంలో ప్రణయం చిగురించింది.
వెనకపాటుగా వచ్చి ఎవరో ఆమె కళ్ళు మూయగానే మొదట ఉలిక్కిపడి తర్వాత ఎవరైంది గ్రహించుకుని చిరునవ్వు నవ్వుతూ ఆ చేతుల్ని తడిమింది. శ్రీకాంత్, పటరాణి సంతోషంతో అంది. సవిత, అతను నవ్వుతూ వచ్చి ఆమె పక్కనే కూర్చున్నాడు. గుండెల నిండా ఆనందంతో ఉక్కిరిబిక్కిరవుతూ సవితకు మాటలు రావడం లేదు. ఆమె కళ్ళలోకి క్షణం చూశాడు. ఆ నేత్రాల్లో అంతకు ముందున్న కాంతులు ద్విగుణీకృతమయ్యాయి. ఆ చూపులకి తట్టుకోలేనట్టుగా ఆమె కనురెప్పలు బరువుగా కిందకు వాలిపోయాయి. అతను రాగానే అలక నటించాలనుకుంది. కోపంగా మూతి బిగించాలనుకుంది. అతని ఎదురుగా అలా ఉండలేకపోయింది. ప్రతిసారిలాగే ఈసారి కూడా శ్రీకాంత్ని చూడగానే కోపమంతా కరిగిపోయింది. ఆమె మనసులో భావాలు గ్రహించినట్టు నవ్వాడతను. బ్యాగు తెరచి కవర్ తీసి అతని చేతిలో పెట్టింది. ఆ వేళ ఫస్టు సవితకు జీతం అందింది. కవరు అందుకుంటుంటే ప్రతిసారిలాగే ఈసారి కూడా అతని చెయ్యి వణికింది. ఆమె వైపు చూడ్డానికి అతనికి బాధగా సిగ్గుగా ఉంది. తప్పనిసరిగా ఆ కవరు తీసుకుని జేబులో పెట్టుకున్నాడు. అంతవరకు నవ్వుతూ హుషారుగా ఉన్న అతని ముఖం ఉదాసీనంగా మారిపోయింది. శ్రీకాంత్ తలెత్తి చూశాడు. ఆ చూపులు ఎలా ఉన్నాయి? యుద్ధంలో ఓడిపోయినట్టుగా ఉన్నాయి ఆ చూపులు. ఏంటి అలా ఉన్నావేం? ఏమీ లేదు సవిత. నవ్వాలని ప్రయత్నించాడు గాని నవ్వు రాలేదు. ఏమీ లేదు అని చెప్పినంతలోనే నేను నమ్మేస్తానా ఏమిటి? ఏంటో చెప్పు శ్రీకాంత్, గోముగా అడిగింది. చెప్పడానికి ఏముంది సవిత, ప్రతీ నెల నీ నుంచి డబ్బు తీసుకుని నేను హాయిగా చదువుకుంటున్నాను. ఆడపిల్ల సొమ్ము తింటున్నానని తలుచుకుంటే నాకు బాధగా ఉంది. సవిత చటుక్కున అతని నోరు మూసింది. అలా ఎప్పుడూ అనద్దు అన్నట్టు కళ్ళతోనే చెప్పింది. తన పెదవుల మీద ఉంచిన ఆమె చేయి పట్టుకుని, నన్ను చెప్పని సవిత, నిజంగా నువ్వు దేవతవి. నువ్వే గనుక నాకు ధైర్యం చెప్పకపోతే నా చదువు ఏమయ్యేది? శ్రీకాంత్ ఇక చాలు అన్నట్లు కళ్ళతోనే చెప్పింది. సవిత, నేను ఎన్ని జన్మలు ఎత్తినా నీ రుణం తీర్చుకోలేను అన్నాడు కృతజ్ఞత నిండిన చూపులతో చూస్తూ. సర్లే, నన్ను నువ్వు అంత పరాయిదానిగా చూస్తున్నావన్నమాట అంది కాస్త కినుకుగా. లేదు సవిత, నిన్నెప్పుడూ పరాయిదానిగా చూడను. నా గుండెల్లో గూడు కట్టి నిత్యం ఆరాధిస్తాను. సవిత కాస్త సిగ్గుగా తల వంచింది. నన్ను నాన్నగారు చదివించలేను అన్నప్పుడు నేనెంత నిరాశ చెందానో, ఎంత బాధపడ్డానో ఎవరికీ తెలీదు. నువ్వు చదువు ఆపద్దని, నువ్వు చదివిస్తాను అని నాకు ధైర్యం చెప్పి, నాకు అందరిలాగే అందమైన జీవితం ముందుందని నాకు చేయూతనిచ్చి నన్ను గట్టెక్కిస్తున్నావు. శ్రీకాంత్, ఇప్పుడు అవన్నీ ఎందుకు? నువ్వు శ్రద్ధగా చదివి డాక్టర్ అవ్వు, ఆ తర్వాత పొగుడుదువుగాని అంది. ఈ సంవత్సరంతో నా చదువు పూర్తవుతుంది. తర్వాత హౌస్ సర్జన్ అవగానే నా కలలు ఫలిస్తాయి. నీ కష్టానికి ఫలితమూ దక్కుతుంది. ఆమె మాట్లాడలేదు. జన్మ జన్మలకు నువ్వే నా భార్యవు కావాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. శ్రీకాంత్, నేను ఆ భగవంతుణ్ణి అలాగే ప్రార్థిస్తున్నాను. నిన్ను డాక్టర్గా చూడాలన్నదే నా ఆశ. అంతేనా? కొంటిగా ఆమె కళ్ళలోకి చూశాడు. మరి డాక్టర్ భార్యవి కావాలని కదూ? ఆమె బుగ్గపై చిటికి వేశాడు.
అలాగే అనుకో. ఏం, నేను మనిషిని కానా? నాకు ఆశలుండవా? విశాల నయనాలను అటు ఇటు తిప్పుతూ అడిగింది. ఇద్దరూ నవ్వుకున్నారు. మీ నాన్నగారు కూడా నన్ను చదివిస్తుంటే ఏం అభ్యంతరం చెప్పడం లేదు. నాన్నగారికి నువ్వంటే చాలా అభిమానం. నువ్వు డాక్టర్వి కావాలనే వారి కోరిక. అతను మాట్లాడలేదు. నాన్నగారు అప్పుడప్పుడు అంటుంటారు, నేను రిటైర్ అయిపోయాను, మనకి ఆస్తైనా లేదు, లేకపోతే నేనే చదివిద్దును అని. నేను ఉద్యోగం చేయడం ఇష్టం లేకపోయినా నన్ను అర్థం చేసుకున్నారు నాన్న. నాపై ప్రేమతో, నీపై అభిమానంతో నాన్నగారు మనస్ఫూర్తిగా ఒప్పుకున్నారు. నిజంగా నేను అదృష్టవంతుణ్ణి అన్నాడు. అదృష్టం నాది కూడా నవ్వింది. అమ్మా నాన్నగారు ఏమంటారో తెలుసా? ఏమంటారు? విస్మయంగా అడిగింది. నువ్వు ఆ ఇంటికి కోడలుగా రావడం చాలా అదృష్టమని. అదిగో మళ్ళీ పొగుడుతున్నావు, చూపుడు వేలుతో బెదిరిస్తున్నట్టుగా అంది. ఈసారి మళ్ళీ అను, నీ పని చెబుతాను అన్నట్టుంది ఆ బెదిరించడం. అతను గట్టిగా నవ్వేశాడు. నా అందాల సవిత, మరీ అంత కోపమా? కాస్త తగ్గించు. అతని మాటలకి నవ్వు ఆపుకోవాలన్నా ఆగలేదు, పక్కున నవ్వింది. అలా ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ చాలాసేపు కూర్చున్నారు. ఆ కబుర్లలో పడి టైమే తెలియలేదు. చీకటి పడిందాకా టైము తెలియనందుకు నవ్వుకుని ఇంటికి బయలుదేరారు. ఆమె కూడా ఇంటి జంక్షన్ వరకు తోడొచ్చి తిరిగి వెళ్ళిపోయాడు. ఆ వేళ ఆదివారం సాయంత్రం 4 గంటలైంది. సవిత పిన్ని కొడుకు సురేష్ అక్కడే ఉండి బీకాం చదువుతున్నాడు. సవిత నిద్రపోతుంది. అక్కా, ఓ అక్కా అంటూ పిలిచాడు సురేష్. అబ్బబ్బా విసుక్కుంది గాని నిద్ర లేవలేదు. అయ్యో అంత నిద్ర ఏంటక్కా, నువ్వు బయటకు పో, కళ్ళు విప్పకుండానే ఆజ్ఞాపించింది. అరే బావగారొచ్చారు. ఏంటి బావగారు ఇలా వచ్చారు, కూర్చోండి, అక్క పడుకుంది అన్నాడు సురేష్. ఆ మాటలు చెవుల్లో పడగానే ఒక్క ఉదుటున మంచం మీద లేచి కూర్చుని లోపలకు పరిగెత్తింది కంగారుగా. ఏంటి శ్రీకాంత్ వచ్చాడా, కూర్చోమని చెప్పు, ఇప్పుడే 5 నిమిషాల్లో వచ్చేస్తాను అంటూ బాత్రూం వైపు పరిగెత్తింది. ఆమె అన్నట్టుగానే మొహం కడుక్కుని పౌడర్ వేసుకుని బొట్టు పెట్టుకుని చీర మారుచుకుని జడ వేసుకుంటూ అవతల ఫెన్సింగ్లోకి అడుగుపెట్టింది. సురేష్ గట్టిగా చప్పట్లు కొడుతూ నవ్వాడు. ఒక్క క్షణం అనుమానంగా తమ్ముడి వైపు చూసింది. శ్రీకాంత్ ఏడి? ఇంకా గట్టిగా నవ్వేస్తూ అన్నాడు. అక్కా అంతా ఉత్తిదే, శ్రీకాంత్ రాలేదు. మరెందుకు రాలా చెప్పావు? కోపంగా చూసింది. అలా చెప్తేనేగా లేచావు మరి నవ్వాడు. నిన్ను అంటూ చెయ్యెత్తింది. సురేష్ నవ్వుతూ వీధిలోకి పరిగెత్తాడు. కొంతసేపు తర్వాత సవిత అన్న పరిచయం ఉన్న కంఠం వినిపించడంతోనే నాగస్వరం విన్న నాగుపాములా ఆనందంతో వీధివైపు చూసింది. అతన్ని చూడగానే కళ్ళల్లో కోటి కాంతులు వెలిగాయి. శ్రీకాంత్ లోపలికొచ్చాడు. బావగారు, అక్కకెందుకో కోపం వచ్చింది సురేష్ చెప్పాడు. తమ్ముడి వైపు కళ్ళెరజేసి చూసింది. చెప్పావంటే చూడు అన్నట్లు. సురేష్ పట్టించుకోలేదు. శ్రీకాంత్ ఎదురుగా ఏమీ అందం తెలుసు, అందుకే అంతా చెప్పేశాడు. కుతూహలంగా వింటూ ఆమె వైపు నవ్వుతూ చూశాడు శ్రీకాంత్. సవిత మూతి ముడిచింది. లేతాకుపచ్చ చీరలో అదే రంగు జాకెట్లో అందంగా బొమ్మలా ఉంది. అతని కళ్ళు మిలమిలా మెరిశాయి.
శ్రీకాంత్ సన్నగా పొడవుగా ఉంటాడు. కోలముఖం, ఆకర్షణీయమైన కళ్ళు, చామన ఛాయ. పెద్ద అందంగా ఉండకపోయినా అలాని అనాకారి కాదు. పొడవులో సవితతో సరిసమానంగా ఉంటాడు. ఉంటే 1-2 అంగుళాలు పొడవుంటాడేమో. మనిషి మంచివాడు. ఆ మంచితనమే ఆమెను ఆకట్టుకుంది. సవితకు శ్రీకాంత్కి పీయూసీ చదువుతున్నప్పుడు పరిచయం అయింది. కాలేజీలో 1-2 సార్లు కాబోలు మాట్లాడుకున్నారు. అంతే, తర్వాత వాళ్ళెప్పుడూ కలుసుకోలేదు, మాట్లాడుకోలేదు. సవిత తండ్రికి మరో ఊరు ట్రాన్స్ఫర్ అవడంతో ఆ ఊరు నుండి వెళ్ళిపోయింది. 3 సంవత్సరాల తర్వాత సవిత తండ్రి రిటైర్ అవడంతో మళ్లీ అదే ఊరొచ్చేశారు. అప్పుడు అనుకోకుండా సినిమా హాల్లో శ్రీకాంత్ ఎదుటిపడి ఆమెను పలకరించాడు. ఆమె అతని సంగతి మర్చిపోయింది. నెల రోజుల తర్వాత ఓ ఫ్రెండ్ ఇంట్లో మళ్లీ కనిపించాడు. ఆమె ఆశ్చర్యపోయింది, ఈ ఇంట్లో అతను ఎందుకున్నాడా అని. శ్రీకాంత్ చెల్లెలు రమ తనతో బీఎస్సీ చదువుతోంది. రమతో పరిచయం అయి కొద్ది రోజులే అయింది. అతను రమన్నయ్య ఎంబీబీఎస్ చదువుతున్నాడని తెలుసుకుంది. అలా వాళ్ళింటికి వెళుతుంటే వాళ్ళిద్దరి మధ్య పరిచయం పెరిగింది. ఆ పరిచయం వారిని ఎప్పుడు ప్రేమ దగ్గరకు లాక్కుపోయిందో వారికే తెలీదు. రమ పెళ్లి ఆ సంవత్సరం అయిపోయింది. రమ వెళ్ళిన దగ్గర నుండే ఆ ఇంట్లో సవితకింకా చనువు ఎక్కువైంది. శ్రీకాంత్ వాళ్ళు అంత ఉన్నవాళ్లేం కాదు. ఏదో ఉన్న డబ్బుతో ఆ సంసారం గుట్టుగా సాగిపోతుంది. రమ పెళ్లికి కాస్త అప్పు కూడా చేయాల్సొచ్చింది. ఆ అప్పు తీర్చడానికి నానావస్థ పడసాగారు. శ్రీకాంత్ థర్డ్ ఇయర్ చదువుతున్నాడు. తండ్రి ఇక అతన్ని చదివించలేనని చెప్పేయడంతో అతనిలో హుషారు తగ్గిపోయింది. డాక్టర్ అవుదామనుకున్న అతని కలలు కరిగిపోతున్నట్టుగా బాధపడసాగాడు. నిరుత్సాహంతో మనిషి డీలా పడిపోయాడు. సవిత అతని మనసులో బెంగను గ్రహించి తండ్రితో ఆలోచించి ఒక నిర్ణయానికొచ్చి శ్రీకాంత్కి తన మనసులో మాట కాస్తా చెప్పేసింది. నువ్వు చదువు మానద్దు, నేను ఉద్యోగం చేసి నిన్ను చదివిస్తాను, నన్ను నీ అర్ధాంగిగా స్వీకరించు అని. అతను మొదట ఆశ్చర్యపోయాడు, ఆమె అంత ధైర్యంగా తన మనసులో మాట చెప్పినందుకు. తర్వాత ఆమె ధైర్యానికి మెచ్చుకున్నాడు కూడా. మొదట అతను సందేహించాడు, ఒక ఆడపిల్ల డబ్బుతో తను చదువుకోవడమా అని. ఆమె పట్టుదల విడిచిపెట్టలేదు. ఎలాగైతేనేం అతన్ని ఒప్పించింది. తండ్రికి కూడా నచ్చజెప్పింది. తండ్రి కూడా ఆలోచించాడు. తనున్న పరిస్థితికి డాక్టర్ని అల్లుడిగా తెచ్చుకోలేడు. కూతురు ఉద్యోగం చేసి చదివిస్తానంటే మంచిదే, ఆ అమ్మాయి తెలివైన పనిచేస్తుంది, తర్వాత సుఖపడుతుంది అనుకున్నాడు. శ్రీకాంత్ తల్లిదండ్రులు కూడా సంతోషంగానే ఒప్పుకున్నారు, కొడుకు చదువు మధ్యలో ఆగిపోకుండా సాగిపోతుంది అని. మంచి రోజు చూసుకుని శ్రీకాంత్ తల్లిదండ్రులు సవిత తండ్రి సంబంధం ఖాయపరుచుకున్నారు. శ్రీకాంత్ అదృష్టమో సవిత అదృష్టమో గాని ఒక 15 రోజులకే సవితకు ఉద్యోగం వచ్చింది. అందరికీ చాలా సంతోషం కలిగింది. శ్రీకాంత్ వైజాగ్లో చదువుతున్నాడు. ఆమె విజయనగరంలో ఉంటుంది. అతను చదువు ఆపలేదు. శ్రీకాంత్కి ఆమెపై ప్రేమ ఎక్కువైందే గాని తగ్గలేదు. సవిత తండ్రి ముందు ఇద్దరికీ పెళ్లి చేసేస్తాను అంటే అతని తల్లిదండ్రులు కూడా సరే అన్నారు.
శ్రీకాంత్ సవిత ఇష్టం అన్నాడు. సవిత ఇప్పుడు పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడలేదు. అతను సంసారంలో పడితే చదువు సాగదని భయం. అందుకే ఒప్పుకోలేదు. చదువు పూర్తయ్యాక పెళ్లి చేసుకుంటామని చెప్పింది. ఆమె నిర్ణయం అతన్ని ఎంతో సంతోషపెట్టింది. ప్రతీ నెల అతనికి డబ్బిస్తుంది. శ్రీకాంత్ ఆమెను సినిమాకు బయలుదేరమన్నాడు. శ్రీకాంత్, సవిత, సురేష్ ముగ్గురు సినిమాకు బయలుదేరారు. ఇరుగు పొరుగు అంతా సవిత చాలా అదృష్టవంతురాలు అనేవారు. శ్రీకాంత్ వైజాగ్ వెళ్ళిపోయాడు. ఒకరోజు సవిత ఆఫీసు నుండి దిగులుగా ఇంటికొచ్చింది. వస్తూనే ఏదో ఆలోచిస్తున్నట్టుగా మంచం మీద పడుకుండిపోయింది. మనసు స్థిమితం లేదు. ఎలా ఎలా అని ఆలోచిస్తోంది. ఉద్యోగం మానేద్దామంటే వీల్లేదు. శ్రీకాంత్ చదువు పూర్తి కాలేదు. సురేష్ అక్క అంటూ మంచం దగ్గరగా వచ్చి పిలిచాడు. తల తిప్పి చూసింది తమ్ముడి వైపు. ఆ కళ్ళల్లో కాంతి లేదు. దిగులుగా ఉన్నట్టు కనిపించాయి. ఏంటక్కా, ఎందుకలా ఉన్నావు? ఆఫీసులో ఏదైనా గొడవ జరిగిందా? ఆమె పెదవుల మీద నీరసహాసం మెరిసి మాయమైంది. మరి ఎందుకలా ఉన్నావు? నాకు వేరే ఊరు ట్రాన్స్ఫర్ అయిందిరా. చాలా దూరం సరికదా, అది ఒట్టి అడవిలాంటి ఊరు. ఏం చెయ్యాలో తోచడం లేదు. ఉద్యోగం మానేయడానికి వీల్లేదు. ఆ ఊరు వెళ్ళడం నాకిష్టం లేదు. మరి ఏం చేద్దామనుకుంటున్నావు? అదే ఆలోచిస్తున్నాను. ఇద్దరి మధ్య కాసేపు మౌనం రాజ్యమేలింది. ఉద్యోగ విషయం అక్కా తమ్ముళ్ళిద్దరూ ఆలోచించసాగారు. సవితకు ట్రాన్స్ఫర్ ఆపు చేయిందామని ఎంత ప్రయత్నం చేసినా ఆగలేదు. తప్పనిసరిగా ఉద్యోగానికి రాజీనామా ఇవ్వాల్సొచ్చింది. ఉద్యోగం కోసం తండ్రి కూతుళ్లు గట్టి ప్రయత్నం చేయసాగారు. ఈ ఒక్క సంవత్సరం గట్టెక్కితే అనుకున్నారు. ఇద్దరూ ఎవరికి వారే అన్ని చోట్లకి వెళ్లసాగారు. ఎక్కడ ఖాళీ ఉందని చెప్తే అక్కడికి తెలిసిన వాళ్ళ దగ్గరికి. ఒక నెల రోజుల వరకు ఆమెకు ఉద్యోగం దొరకలేదు. అయినా అతనికి ఫస్ట్కి డబ్బు ఇవ్వడం మానలేదు. మెడలో గొలుసుంటే అది అమ్మేసి అతనికి ఆ టైంకి డబ్బు అందించింది. శ్రీకాంత్కి ఈ విషయం తెలిసినా ఎటూ చెప్పలేకపోయాడు. ఆ రోజు ఆమె పేపర్ చూస్తుంటే ఒక ప్రకటన ఆమె దృష్టిని ఆకర్షించింది. ఆతృతగా ఆ ప్రకటన పూర్తిగా చదివింది. అర్థం కాక మళ్లీ చదివింది. అనారోగ్యంతో ఉన్న నా కొడుక్కి సేవ చేయడానికి 40 సంవత్సరాల లోపున్న ఓ నర్సు కావాలి. ఓర్పు, శాంతం ఆమెకుండాలి. జీతం కోరిన దానికంటే హెచ్చే ఉండగలదు. ఆమెకెలాంటి బాధ్యతలు లేకుండా ఉండి రాత్రి పగలు ఇంటి వద్దనే ఉండాలి. ఇష్టమైన వారు ఈ కింది చిరునామాకు రాయండి అంటూ పేపర్ అడ్రస్ ఇచ్చారు. సవిత ఆ రాత్రంతా ఆ ప్రకటన గురించే ఆలోచించసాగింది. ఏ ఊరో దగ్గరైతే నేను వెళ్ళిపోవచ్చు. తండ్రి తమ్ముడు ఉండాలి. వాళ్ళు ఎలా ఉంటారు? ఆలోచించసాగింది. ఎంతసేపు ఆలోచించినా తెగించి ఒక నిర్ణయానికి రాలేకపోయింది. ఏమైతే అయ్యింది, ఒక ఉత్తరం రాసిపడేస్తే ఉద్యోగం రాని మానని అది తర్వాత సంగతి.
వెంటనే ఓ కవరు తెప్పించి తన చదువు, వయసు, ఎక్కడ ఉద్యోగం చేసేదో అన్నీ వివరంగా రాసి ఉత్తరం పోస్ట్ చేసింది. పోస్టు చేసిన వారం రోజులకి ఆ ఉత్తరానికి జవాబొచ్చింది. వైజాగ్ వచ్చి తనని కలుసుకోమని అడ్రస్ ఇచ్చారు. తండ్రితో చెప్పింది. ఆయన మొదట అంగీకరించలేదు. వైజాగ్ ఇక్కడికి దగ్గరేగా, శ్రీకాంత్ కూడా అక్కడే ఆ ఊళ్ళోనే ఉంటున్నాడు. ఏమైనా అవసరమైతే అతనొస్తాడు. మంచి ఉద్యోగం ఏదైనా దొరికితే అక్కడ మానేసి ఇక్కడికొచ్చేస్తాను అంటూ చాలాసేపు నచ్చజెబితేనే గాని తండ్రి ఒప్పుకోలేదు. చివరికి అయిష్టంగా తప్పనిసరిగా ఒప్పుకున్నాడు. తండ్రి ఒప్పుకోవడంతో వైజాగ్కి సంతోషంగా ప్రయాణమైంది. వైజాగ్కి అంతకుముందు 1-2 సార్లు వెళ్లడం వలన కొత్త అనిపించలేదు. ఆమె ఫ్రెండ్ వైజాగ్లో ఉంటోంది. సవిత తిన్నగా ఫ్రెండింటికే బయలుదేరింది. తండ్రి స్టేషన్కొచ్చి జాగ్రత్తగా వెళ్ళు, మళ్ళీ తొందరగా వచ్చేయ్ అంటూ 10 సార్లు హెచ్చరించాడు. కూతుర్ని ఒంటరిగా ఎక్కడికో పంపడం ఆయనకిష్టం లేదు. తండ్రి మాటలకి అన్నింటికీ నవ్వుతూ తల ఊపింది. రైలు కోత వేస్తూ విజయనగరం వదిలి ముందుకు కదిలింది. కనిపించినంతవరకు తండ్రిని చూసి చెయ్యి ఊపసాగింది. రైలు నెమ్మదిగా నడుస్తూ తర్వాత స్పీడందుకుని పరుగులు తీసింది. సవిత తను వెళ్లబోయే చోటు గురించి ఆలోచిస్తూ కూర్చుంది. మర్నాడు రాజా జగపతిరావు గారింటికి బయలుదేరింది. అప్పటికే ఓ 50 మంది కాచుకుని కూర్చున్నారు. వచ్చిన వారందర్నీ సెక్రటరీ వివరాలడిగి కూర్చోండి అని చెబుతున్నాడు. ఆఫీస్ రూమ్ అవతల వరండాలో ఓ బల్ల మీద కూర్చుంది. ఆమెకు వచ్చినప్పుడున్నంత ఉత్సాహం ఇప్పుడు లేదు. ఈ నర్సు ఉద్యోగానికి ఎక్కువ మంది ఏం వస్తారులే, ఆ ఉద్యోగం తనకి తప్పకుండా వస్తుంది అనుకునొచ్చింది. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే తనకంటే ఉద్యోగం అవసరం ఉన్నవాళ్లు చాలామంది వచ్చారు. వెళితే మంచిది, ఈ ఉద్యోగం ఎలాగా రాదు అనుకుంది. ఎండలో ఇంత దూరం 2 బస్సులు మారొచ్చింది. అలసటైనా తగ్గకుండా వెంటనే వెళ్ళిపోవాలంటే కష్టమే అనుకుంది. అందరూ ఆమె వైపు అదోలా కళ్ళప్పగించి చూడసాగారు. ఏమిటి వీళ్ళంతా తన వైపే చూస్తున్నారు? ఇబ్బందిగా కూర్చుంది. నౌకరొచ్చి ఒక్కొక్కళ్ల పేరు చెప్పి వాళ్ళని లోపలకు తీసుకువెళుతున్నాడు. తర్వాత ఓ 40 మందిని వరుసగా పిలిచారు. వాళ్లంతా ఒక్కొక్కరే వెళ్ళి 5 నిమిషాల తర్వాత వచ్చేసాగారు. 1 గంట దాటి 2 అవుతోంది. అప్పుడు నౌకరొచ్చి సవితగారట ఎవరు అని అడిగి అయ్యగారు పిలుస్తున్నారు అని చెప్పాడు. సవిత మెల్లగా లోపలికి వెళ్ళింది. అది పెద్ద హాలు. హాలులో ఖరీదైన సోఫాలు వేసున్నాయి. కింద ఖరీదైన కార్పెట్లు, నలుమూలలా నిలువెత్తు బొమ్మలు, గోడలకి పెద్ద పెద్ద చిత్రపటాలు. హాలు పెద్ద ఫ్లవర్ వైజులతో అందంగా అలంకరించుంది. ఆ హాలులో సామాన్లు చూస్తూనే సవిత ముఖం ఒక్కసారి జమాయించినట్టయింది. ఏ ఇంద్రభవనంలోనో అడుగు పెడుతున్నట్లు అనిపించి వింతగా చూస్తూ నౌకరు వెంట వెళ్ళింది.
ఎదురుగా సోఫాలో జగపతిరావు గారు హుందాగా కూర్చున్నారు. సెక్రటరీ వారికి చెప్పాడు. సవిత ఆయనకు నమస్కరించింది. నువ్వేం చదువుకున్నావు? బీఎస్సీ పాస్ అయినండి, నెమ్మదిగా చెప్పింది. తల్లి తండ్రి ఉన్నారా? నాన్నగారున్నారండి. ఆయన ఏమైనా ఉద్యోగం చేస్తున్నారా? లేదండి, ఉద్యోగం చేసి రిటైర్ అయిపోయారు. ఆయన ఆలోచిస్తున్నట్టుగా కొద్ది క్షణాలు ఊరుకునన్నారు. ఈ ఉద్యోగానికి నువ్వు మనస్ఫూర్తిగానే ఇష్టపడొచ్చావా, లేక ఇంట్లో వాళ్ల బలవంతం మీద వచ్చావా? లేదండి, నేను మనస్ఫూర్తిగా ఇష్టపడే వచ్చాను. ఈ ఉద్యోగం చేయడంలో నీ ఉద్దేశం? కాసేపు తటపటాయించింది. కానీ అసలు విషయం చెప్పబుద్ధి కాలేదు. పరిస్థితులు నాన్నగారికి సాయంగా ఉండడం కోసం అప్రయత్నంగా అబద్ధం ఆడేసింది. అంటే డబ్బు అవసరమా? సూటిగా ప్రశ్నించారు. ఒక విధంగా అంతే. అయితే నీకు ఉద్యోగం ఇస్తున్నాను. కానీ ఈ ఉద్యోగం చాలా బాధ్యత గలది. ఎలాంటి సమయంలోనూ విసుక్కోకూడదు. ముఖ్యంగా ఓర్పు, శాంతం ఉండాలి. ఎప్పుడూ ఆ అబ్బాయిని కనిపెట్టుకునే ఉండాలి. వెళితే వారానికి ఒకసారి ఇంటికి వెళ్ళి చూసి రావచ్చు. జీతం 1000 రూపాయలు ఇస్తాను అంటూ ఆమెను పరీక్షగా చూడసాగారు. సాదా చీరలో అందంగా చక్కగా ఉంది. తను ఊహించిన లక్షణాలు ఈ అమ్మాయిలో కనిపించడంతో ఉద్యోగం ఇవ్వడానికి సిద్ధపడ్డారు. జీతం 1000 రూపాయలు అనగానే సవిత మనసులో ఆశ్చర్యపోయింది. జమీందార్లకి డబ్బంటే లెక్కుండదు కాబోలు అనుకుంది. తప్పకుండా ఈ ఉద్యోగం ఒక బాధ్యతగా తీసుకుంటూ ఓర్పుగా శాంతంగా నా ఉద్యోగ ధర్మం నెరవేరుస్తాను. ఈ ఇంటి కోసం, మీ బాబు కోసం నా ప్రాణాలైనా సరే ధారపోసి కంటికి రెప్పలా కాపాడతాను. నన్ను నమ్మండి. ఆయన చిరునవ్వు నవ్వారు. నాకు తెలుసు, నిన్ను చూడగానే అనుకున్నాను నువ్వే ఈ ఉద్యోగానికి అర్హురాలివి అని. నీపై నమ్మకం ఉంది, అందుకే నీకు ఉద్యోగం ఇస్తున్నాను. కృతజ్ఞతగా చూసింది అతని వైపు. నువ్వు ఎప్పుడు ఉద్యోగంలో చేరతావు? అడిగారు. నేను ఈరోజు బస్సులో విజయనగరం వెళ్ళిపోయి ఎల్లుండి జాయిన్ అవుతాను. బాబుని చూస్తావా? వద్దండి, నేను వెంటనే బస్సుకు వెళ్ళిపోవాలి. సరే, నీ ఇష్టం అన్నట్టు తల ఊపారాయన. ఆమె వెళ్ళిపోయింది.